Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. తాజాగా వాలంటీర్ల వ్యవస్థపై చర్చ జరుగుతుంది. అది మళ్ళీ ఇప్పుడు ఎందుకు చర్చ జరుగుతుంది? అసలు వాలంటీర్లను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు వద్దనుకుంటుంది అనే అంశాలపై ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహైదో తేదీన వాలంటరీ వ్యవస్థను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకురావడం జరిగింది. ప్రతి యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ని ఏర్పాటు చేసి ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు వారు ఆ యాభై కుటుంబాల ప్రజలకు అందించేవారు. ప్రభుత్వం గతంలో ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీల ప్రకారం ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేసేటప్పుడు కావచ్చు, లేదా అర్హులను గుర్తించడంలో కావచ్చు, అప్పట్లో వాలంటీర్లు కీలక పాత్ర పోషించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాలంటరీ వ్యవస్థను కొనసాగించలేదు. ఇప్పుడు మళ్ళీ వాలంటరీ వ్యవస్థపై ఎందుకు చర్చ జరుగుతుందంటే, గత ఏడాది ఉగాది రోజున ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు వాలంటీర్లపై. వాలంటీర్లను తొలగించము, వారిని యథావిధిగా కొనసాగిస్తాం. ప్రస్తుతం వైసీపీ ఐదు వేలు గౌరవ వేతనం ఇస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇచ్చి వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తాం అని చెప్పడం జరిగింది. ఆయన ఆ మాటలు చెప్పి ఖచ్చితంగా ఈ ఉగాదికి ఏడాది అవుతుంది. అందుకే ప్రస్తుతం ఆయన చెప్పిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాజాగా వాలంటరీ వ్యవస్థపై చర్చ జరుగుతుంది. గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ గారు కూడా వాలంటీర్లను తొలగించము, దాదాపు వాలంటీర్లలో లక్ష మంది మహిళా వాలంటీర్లు ఉన్నారు, అమ్మా నేను మీ కడుపు కొట్టేవాడిని కాదు, ఇప్పుడు మీకు ఒక ఐదు వేలు వస్తుంది, ఇంకొక ఐదు వేలు మీకు పెంచి పదివేల రూపాయలు మీకు ఇవ్వడం జరుగుతుంది, మీ పొట్ట నేను కొట్టనమ్మా అని స్వయంగా ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఈ వ్యాఖ్యలన్నీ ఇప్పుడు వాలంటీర్లు తమ నిరసన ద్వారా వ్యక్తం చేస్తున్నారు. తర్వాత అదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరో కొన్ని వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి వాలంటరీ వ్యవస్థ మనుగడలో లేదు, విధుల్లో లేని వారిని మేము ఎలా కొనసాగించాలి, వారికి ఎలా జీతాలు ఇవ్వాలి అని ఇప్పుడు కూటమి నాయకులు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే మాట చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి వాలంటీర్లు మనుగడలో లేరని కూటమి ప్రభుత్వం చెప్తుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు వారికి జీతాలు ఇవ్వడం జరిగింది. మరి వాలంటీర్లు మనుగడలో లేనప్పుడు ఎన్నికల ప్రచారంలో కూటమి నాయకులు ఎందుకు కొనసాగిస్తామని మాటిచ్చారని ఇప్పుడు వాలంటీర్లు ప్రశ్నిస్తున్నారు కూటమి నాయకులను. గతంలో ఒక్కసారి మనము ఆలోచిస్తే కరోనా సమయంలో ఎవరు ఒకరికొకరు మాట్లాడుకోవాలంటే భయపడేవారు, ఒకరినొకరు తాకాలంటే భయపడేవారు, మాస్క్ లేకుండా బయటికి వెళ్ళాలంటే వెళ్ళేవారు కాదు. అలాంటి సమయంలో కూడా వాలంటీర్లు చాలా బాగా విధులు నిర్వహించారు. కరోనా సమయంలో ప్రజలకు ఎవరికైనా కరోనా వస్తే గుర్తించే విషయంలో వాలంటీర్లు బాగా పనిచేశారు. ఎవరికైతే కరోనా సోకిందో అలాంటి వారికి కావాల్సిన పండ్లు ఫలాలు కావచ్చు ఇంటి దగ్గరికి చేర్చేవారు వాలంటీర్లు. ఆ సమయంలో వాలంటీర్లు ప్రాణాలకు తెగించి పనిచేశారని అప్పట్లోనే చాలామంది రాజకీయ నాయకులు కావచ్చు, వైద్యులు కావచ్చు, రాజకీయ విశ్లేషకులు కావచ్చు, చాలామంది వాలంటీర్లను గురించి పొగిడారు. మరి అప్పట్లో ప్రాణాలకు తెగించి పనిచేసిన వాలంటీర్లను రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పక్కన పెట్టడం నాయకులకు న్యాయమేనా అనేది వారికి వారే ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీరిచ్చిన మాట, మీరిచ్చిన హామీ మీరే తప్పితే భవిష్యత్తులో మీ మాటలు మళ్ళీ ఎలా నమ్ముతారు? ఎన్నికల ప్రచారంలో వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పింది కూటమి నాయకులే. ఈరోజు వారిని కొనసాగించలేమని చెప్పేది కూడా కూటమి నాయకులే. ఆ రోజు ఎందుకు మాట ఇచ్చారు, ఈరోజు ఎందుకు మాట తప్పుతున్నారు? మరి మళ్ళీ ఎన్నికలు వస్తాయి కదా, ఆ సమయంలో కూడా మీరు కొన్ని హామీలు ఇస్తారు కదా, మరి అప్పట్లో మీరిచ్చే హామీలు ఎలా నమ్ముతారో ఒక్కసారి ఆలోచించండి. దాదాపు రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్లు ఈ రోజున రోడ్డున పడ్డారు.
కూటమి ప్రభుత్వము వారిని దూరం పెట్టడం జరిగింది. పదివేల రూపాయలు వేతనం పెంచి వాలంటీర్లను కొనసాగిస్తామని మాయ మాటలు చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం మమ్మల్ని దగా చేసింది అని వాలంటీర్లు నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇది కూటమి నాయకులకు న్యాయమా ధర్మమా అనేది ఒక్కసారి ఆలోచించాలి. తొలిసారిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో భాగమై ఉన్నారు. ఆయన మాటలకు ప్రజలు చాలా విలువిస్తారు. అలాంటిది ఈరోజు ఆయన కూడా మాట తప్పడం జరిగింది. నేను కూడా అందరిలాగే ఒక రాజకీయ నాయకుడిని, నాకంటూ ప్రత్యేక రాజకీయాలంటూ ఏమీ లేవు. హామీ ఇచ్చి తప్పడం రాజకీయ నాయకులకు మామూలే అన్న రీతిలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా వ్యవహరిస్తున్నారు. తొలిసారి మీరు ప్రభుత్వంలో భాగమయ్యారు, ఇచ్చిన హామీలను అమలు చేసే బాధ్యత మీకుంది. రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్లు ఉన్నారు కదా, అందులో దాదాపు ఒక ముప్పై నలభై పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉంటారు. కావాలంటే ఒక్కసారి చెక్ చేసుకోండి, మాట్లాడి తెలుసుకోండి. ఆ వాలంటీర్లలో పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. అధికారంలోకి వస్తే వేతనం పెంచి మిమ్మల్ని కొనసాగిస్తామని చెప్పిన కూటమి నాయకులు మరి ఇంతమంది యువతీ యువకులకు మోసం చేయడం మంచిదా? ఒకవేళ ఇప్పుడు మోసం చేయొచ్చు, తర్వాత ఎన్నికల్లోనైనా వీరు మిమ్మల్ని నమ్ముతారా? ఇప్పుడు రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్లు ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. ఈ రెండు లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్లు మరియు వారి కుటుంబాలు కూడా ఉంటాయి కదా. మరి వచ్చే ఎన్నికల్లో మళ్ళీ మీరు ఎన్నికలు వెళ్ళాలి కదా, అప్పుడు వీళ్ళు ఓట్లు వేసే అవకాశం ఉంటుందా? ఒక్కసారి నాయకులు ఆలోచించాలి. ఏది ఏమైనా కూటమి నాయకులు వాలంటీర్లను దగా చేశారు, మోసం చేశారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారి కూటమి పెద్దలు ఆలోచించాల్సిన అవసరం ఉందని వాలంటీర్లు తమ గోడును వెళ్ళబోసుకుంటున్నారు. ఖచ్చితంగా అయితే వాలంటీర్ల విషయంలో ప్రభుత్వ పెద్దలు మాట తప్పారు. దీని వలన భవిష్యత్తులో గ్యారంటీగా వారికి నష్టం తప్పదు.